హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ అబ్రాస్ పుంజ అయితే ఇది ప్యూర్ భీమవరం ఫుల్ రిచ్ వాటం అండి. చూడొచ్చు, క్వాలిటీ మీరు చూడొచ్చు. 23 సైజ్ అండి, ఫుల్ రిచ్ వాటం, 4.5 kg అండి, ఫుల్లీ డబుల్ బాడీ. దీని నుండి వచ్చిన పిల్లలు అయితే మనం దీని అవుట్పుట్ని అయితే మనం సేల్ పర్పస్ పెట్టడం జరుగుతుందండి. దీని క్వాలిటీ ఎలాగ వస్తుందో మనకి మచ్చికైతే ఒక పిల్లలనైతే చూపించడం జరుగుతుంది. ఇలాంటి క్వాలిటీ పిల్లలు కావాలంటే మన ఛానల్లో టైటిల్లో ఇచ్చే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మనది BJR FARMS అండి, Srikakulam జిల్లా, ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట. చూడండి క్వాలిటీ, ఈ టైప్ పిల్ల వస్తుందండి. ఇది 3 మంత్స్ పిల్ల అండి. ఇది దీనికి వ్యాక్సిన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయండి. ఫుల్ రిచ్ టైల్ వస్తుందండి. అబ్రస్ కలరు 23 సైజులు వస్తాయండి. ఫుల్లీ డబుల్ బాడీస్. పెట్టలు కూడా మనకి ఎగ్స్ పెట్టే టైంకి 4 kgs వరకు కూడా ఉంటాయండి. ఇదైతే ఇప్పుడు 4.5 కేజీలు 5 కేజీల వరకు అయితే దాని బ్రీడర్ అయితే పుంజు ఉందండి. దాని నుండి వచ్చిన అవుట్పుట్ అండి. దాని సేమ్ కలర్ వచ్చిందండి. ఈ పిల్లల్ని చూపించడం జరుగుతుంది. ఆ పుంజుకు వచ్చినటువంటి ఇలాంటి క్వాలిటీ పిల్లల కోసం అయితే మనకి సంప్రదించండి ఫ్రెండ్స్. టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఇంకా మనకి వేరే రంగులు కావాలన్నా కాకి, సవల, నెమలి, డేగలు, పండు డేగలు, అబ్రాసులు, ఇలా అన్ని మల్టీ కలర్స్ వచ్చే పిల్లల్ని మినిమం మనం 8 నుండి 10 పిల్లల్ని బల్క్గా ఇవ్వడం జరుగుతుందండి. 3 మంత్స్ పిల్లలు ఒక్కోటి కూడా వ్యాక్సినేషన్ 4 వ్యాక్సిన్స్ కంప్లీట్ అయ్యి 2 DV1 చేయడం జరుగుతుంది. ఒక్కో పిల్ల 1800 రూపాయలు అయితే పడుతుందండి. Thank you, thank you from BJR Farms. Thank you one and all.